పూటకో మాట జగన్ కు బాగా అలవాటుగా మారిందని ఏపీ హోంమంత్రి అనిత విమర్శించారు మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు జగన్ ఆఖరి నిమిషంలో తిరుమల పర్యటన ఆపేసుకున్నారు నోటీసులు ఇచ్చారంటూ అబద్దాలు చెప్తున్నారు అసత్యాలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు ఒక్క నాయకుడు నన్ను గృహ నిర్బంధం చేశారా ఆయన రావద్దని ఎవరు నోటీసులు ఇవ్వలేదే తిరుమల వెళ్లేందుకు జగన్ కి ఇష్టం లేదు డిక్లరేషన్ ఇచ్చే ఉద్దేశం లేకనే పర్యటన ఆపేసుకున్నారు పక్కన గురించి మాట్లాడడం ఉందని జగన్మోహన్ రెడ్డికి సూటిగా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి కే కాదు వాళ్ళ తాలూకా కూడా ఒక్క బైండ్ ఓవర్ ఒక్క నాయకుడినా హౌస్ అరెస్ట్ చేసామా ఒక్క నాయకుడినైనా ప్రివెంటివ్ అరెస్ట్ చేసామా ఒక్క నాయకుడి ఇంటి దగ్గర పోలీస్ పహారా ఏమైనా ఉందా కనీసం ఎక్కడైనా మీకు ఆయన ఎయిర్పోర్ట్ లో నుంచి దిగిన తర్వాత మళ్ళా అక్కడికి వెళ్లినంత వరకు కూడా అతనికి భద్రత నిమిత్తం ఉండే పోలీసులు తప్పించి పోలీసులు భారీగా మోహరించిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అంటే చాలా క్లారిటీ క్లియర్ గా ఎందుకు మేము ఆ నోటీసులు కూడా ఇవ్వాల్సి వచ్చింది అంటే కేవలం అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఈ కల్తీ నెయ్యి మీద సిట్ కూడా ఏర్పాటు చేయడం అయింది ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపంతో కొన్ని మంది ధార్మిక సంఘాలు కూడా కొన్ని సోషల్ మీడియాలో కొంతమంది మెసేజ్లు ఫార్వర్డ్ చేసుకున్నారు అట్ ద సేమ్ టైం వైఎస్ఆర్ నాయకులు కూడా భారీగా జన సమీకరణ చేయడానికి వాళ్ళు సోషల్ మీడియాలో మెసేజ్ ఫార్వర్డ్ చేసుకున్నారు ఈ నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా యాత్రికులకు ఇబ్బంది కలగకుండా వీఐపీఎస్ కి ఇబ్బంది కలగకుండా ఉండటానికి రెగ్యులర్ గా శాంతి భద్రతలు విఘాతం అనుకునేటప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చే నోటీస్ అది ఆ నోటీస్ కూడా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వలేదే జగన్మోహన్ రెడ్డిని రావద్దు అని ఎవరు చెప్పలేదు మీరు రాకండి అని మేము ఎవరూ చెప్పలేదే వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పలేదే ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్ లోనే ఆపేసినట్టుగా మేము ఎప్పుడు ఆపడానికి మేము ప్రయత్నం చేయలేదు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలనుకుంటే ఆయన ఇంత ధైర్యంగా ఈ సెంట్రల్ జైలు విజిట్లు చేసేవాడు ఆయన ఎంతమంది సెంట్రల్ జైల్లో ఉంటే విజిట్లు చేశాడు ఆయన మేము ఎప్పుడైనా ఆపేమా అంటే విషయం ఏంటంటే మేము ప్రజాస్వామ్య బద్దంగా ముందుకెళ్తున్నప్పుడు మా మీద బురద చల్లటానికి పోలీసు నోటీసులు నాకు ఇచ్చేయారు అని చెప్పి నిన్న అతనికి వెళ్ళడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనికి వెళ్ళడానికి ఇష్టం లేదు తిరుమల తిరుపతి దేవస్థానానికి దట్టు డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళడానికి అసలు ఇష్టం లేదు మళ్ళీ నేను నొక్కి పెడుతున్నా డిక్లరేషన్ వన్స్ ఇచ్చి గనుక ఆయన లోకి వెళ్తే వాళ్ళ ఇంట్లో తల్లికి చెల్లికి బట్టని కతే అతనికి పడతాదేమో ఉద్దేశంతో అతను వెళ్ళడం మానేసాడు ఆ మర్మం ఏంటో మీరే గ్రహించండి